తెలంగాణ అప్పుల కుప్పగా మారటానికి కాంగ్రెస్, బీఆర్ఎస్ఏ కారణమని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలో నానానికి బొమ్మ బొరుసు లాంటివన్నారు. ఎన్నికల ప్రచారంలో హామీలిచ్చిన కాంగ్రెస్ ఏడాది గడిచినా ఇంకా అమలు చేయలేదన్నారు. గ్యారంటీలు అమలు చేయకుండా రాహుల్ గాంధీ తెలంగాణలో పర్యటించే నైతిక హక్కు లేదన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అవినీతి కుంభకోణాలలో చిక్కుకొని ఈరోజు తమ అస్తిత్వాన్ని నిలుపుకోవడం కోసము తమ మీద పెట్టినటువంటి అక్రమ కేసులను, అవినీతి కేసుల నుంచి రక్షించుకునేటువంటి పనిలో ఉన్నది T R S party. T R S party Congress party, Bharatiya Janata party గురించి మాట్లాడే నైతిక హక్కు లేదు. ఎందుకంటే మేము తెలంగాణలో ఎప్పుడు అధికారంలో లేము. అధికారంలో ఉండింది కాంగ్రెస్ పార్టీ గతంలో, తర్వాత వచ్చింది అధికారంలోకి టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు మళ్ళీ పరిపాలిస్తున్నది కాంగ్రెస్ పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి నష్టానికి, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దోపిడీకి, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతికి, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి జరుగుతున్నటువంటి అక్రమాలకు, అవినీతికి ఎవరైనా బాధ్యులంటే ఈ రెండు పార్టీలే. రాహుల్ గాంధీ ఏమంటున్నాడు ఈరోజు? రాజ్యాంగం గురించి మాట్లాడుతాం. ఆయన మొన్న ఢిల్లీలో స్టేట్మెంట్ ఇచ్చాడు, ఆర్ఎస్ఎస్ బీజేపీ తోటి కాదు కొట్లాడాల్సింది, భారత రాజ్యంతో కొట్లాడంటాడు. సిగ్గుండాలి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి. ఏం మాట్లాడుతా ఉన్నాడు మీ నాయకుడు? ఎవరి మీద కొట్లాడాలంటున్నాడు? ఎవరి మీద పోరాటం చేయాలనుకుంటున్నాడు? భారత రాజ్యం మీద పోరాటం చేయడం అంటే భారత రాజ్యాంగం మీద పోరాటం చేయడం. రాహుల్ గాంధీ హైదరాబాద్కు వస్తాడట, తెలంగాణకు వస్తాడట. రాహుల్ గాంధీని ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీకు తెలంగాణ పర్యటించేటువంటి నైతిక హక్కు లేదు. ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారు, రాజ్యాంగాన్ని రక్షిస్తామని చెప్పారు, కాన్స్టిట్యూషన్ పుస్తకాన్ని వెంబడి పెట్టుకొని తిరిగారు, వంద రోజులు అమలు చేస్తానటువంటి ఆరు గ్యారంటీలు ఎక్కడ పోయినాయి? ఫోర్ ట్వంటీ సబ్ గ్యారంటీస్ ఎక్కడ పోయినాయి? అవి అమలు చేయకుండా ఈరోజు తెలంగాణలో అడుగు పెట్టేటువంటి నైతిక హక్కు రాహుల్ గాంధీకి లేనని విషయాన్ని మనం చేస్తాం.